హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న బుధవారం అయితే అమ్మని హాస్పిటల్కి అయితే తోడపోయినాను అనమాట. ఇంకా నాన్న కొంచెం ఇబ్బందిగా ఉందనేసి నాన్న రాలేదని నేనే మామూలుగా ఆపరేషన్ చేయించుకున్నాక నెలకు ఒక 30 రోజులకు మళ్ళీ చెకప్కి రమ్మంటారు కదా, ఇంకా నన్ను రమ్మంటే ఇంకా నేనైతే వెళ్ళాను అనమాట. చిన్న తోడుకొని రెడ్డిని స్కూల్ పంపించి ఇక్కడ హాస్పిటల్లో అయితే ఉన్నాము. హాస్పిటల్లో చూపించుకొని అంతా అమ్మకు కన్ను చెకప్ చేయించుకొని మళ్ళీ మామూలు అద్దాలు తీసుకొని కొంచెం మార్కెట్లో పని ఉందన్నమాట. ఇంకా కార్తీక పౌర్ణమి వస్తుంది కదా శుక్రవారము, దానికి సంబంధించిన పూజకు సంబంధించినవి ఇంకా మా వాళ్ళకి స్వెటరు, పిల్లలకి స్వెటర్లు అందుకు తీసుకోవాలనేసి వైవి స్ట్రీట్, కడపలో వైవి స్ట్రీట్ తెలుసా? ఎనీ టైం ఏం కావాలన్నా వైవి స్ట్రీట్ పోయినామంటే కొంచెం మనకి ఎంత రేట్లో కావాలన్నా అంత రేట్లో ఉంటాయన్నమాట. అక్కడికైతే వెళ్ళాలనేసి గమ్మన హాస్పిటల్కి అయితే చూపించుకున్నాము. ఇక్కడ దిగినామండి. ఎదురుగా ఈ సర్కిల్ గుర్తుందా? వైవి స్ట్రీట్ ఎదురుగా సర్కిల్ అనమాట. ఇక్కడ దిగి లోపలికి అయితే వెళ్తున్నాము. స్టార్టింగ్లో ఆకృతి పెద్ద షాపింగ్ మాల్ అయితే వస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళామంటే ఫిక్స్డ్ రేట్ అనమాట, తగ్గించేది ఏముండదు లోపల. సుమాకు లంగా ఓని తీసుకురావాలనేసి ఒకసారి ఆకృతి ఇక్కడ ఉంది, ప్రొద్దుటూరులో కూడా ఉంది. ఫిక్స్డ్ రేట్ అండి, ఎక్కడికి వెళ్ళినా కూడా సేమ్ ఒకే రేట్లో ఉంటాయన్నమాట. శారీస్ కానీ ఏవైనా ఓనీలు కానీ చున్నీ కానీ ప్రతి ఒక్కటి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయన్నమాట. మా లాంటి వాళ్ళకైతే సెట్ అవ్వవు అవి. ఇక్కడైతే మేము జబర్దస్త్కి వచ్చినామండి. 10 రూపీస్ సామాన్లకు 10 రూపాయల సామాన్లు గుర్తుందా? జబర్దస్త్, చైనా బజారు, బొంబాయి బజారు, చెన్నై షాపింగ్ మాలు ఇలా ఉంటాయి కదా చిన్న చిన్న షాపింగ్ మాల్ అంటే రేటు తక్కువ, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. ఈ జబర్దస్త్ 10 రూపీస్ది మనము చిన్నది అది ప్లాస్టిక్ది టబ్బు తీసుకొని ఇంక అన్నీ దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఇలా ఇంటి సామాన్లు అన్నీ ఎతుకులాడుకోకుండా అక్కడనే ఉంటాయి, చూసుకొని బాగా తీసుకోవచ్చు అండి. ఇంకా నాకు కావాల్సినవి చిన్న చిన్న పిన్నులు, పక్క పిన్నులు అలా అన్నీ ఇంకా అమ్మ నేను ఇద్దరం వేసుకుంటున్నాం అనమాట తీసుకొని. హాస్పిటల్లోనే చాలా టైం అయిందనమాట. తొందరగా వెళ్దాం అనుకుంటే నిజమండి పొద్దున ఏమని అనుకొని వస్తానంటే 3 కల్లా ఇంటికి పోవాలనుకుంటాను అనమాట. వైవి స్ట్రీట్లో పడ్డానంటే ఇంకా అవి తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఏం తీసుకోను అనమాట. కానీ టైం అయిపోతుంది. నేను ఇంటికి వచ్చేసరికి 6 అయిపోయింది టైము. ఇలా అన్నీ చూడండి పక్క పిన్నిలు అక్కడే రేటు ఉంటాయన్నమాట. మనం ఎవరిని అడగని అవసరం లేక మనకి ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళు అక్కడక్కడ ఉంటారనమాట, వాళ్ళని అడగచ్చు. ఇలా టబ్బులలో తీసుకొని మనకి ఏం కావాలో అన్నీ వేసుకోవచ్చు అనమాట. బాగా చెక్ ఒకప్పుడు అందరూ ఇలా జబర్దస్త్ 10 రూపీస్ సామాన్లు లేకొచ్చి అన్నీ ఎత్తి పెట్టుకుని బ్యాగులలో వేసుకొని చిన్న చిన్నవి కదా ఈ పర్సులో కూడా వేసుకోవచ్చు అనమాట. అలా తీసుకొని పోయాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు పెట్టినారనమాట, అలాంటివి ఏం జరగవు. అప్పుడైతే చాలామంది ఇట్లే చేసేవాళ్ళు అనమాట. ఇంకా పక్క పిన్నిలు దానిపైన రేట్లు ఉంటాయన్నమాట. 15 రూపీస్ 20 ఇక్కడ అండి 10 రూపాయల నుండి ఎంతకైనా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు 10 రూపాయలు సామాన్లు మాత్రమే ఇలా జబర్దస్త్లో పెట్టారు. ఇప్పుడు రేట్ ఎక్కువటి కూడా అన్నీ ప్రతిదీ పెట్టినారనమాట. ఇలా చీర పిన్నులు, చిన్న చిన్న మా అమ్మ వాళ్ళ మనవరాలకి అవసరమైన పక్క పిన్నులు, పప్పీలు అవి వేసుకుంటా అంటే నా జుట్టుకు అవసరమైనట్టు నేను కొన్ని వేసుకుంటాను అనమాట. ఒక 100 రూపాయలు తీసుకుందాం లెబ్బ సింపుల్గా అన్నాను, కానీ 300 అయిందనమాట ఇక్కడ బిల్లు వచ్చేసి. ఇంకా ఈ టీ కప్పులు ప్రతిదీ అండి, ఎంత పెద్ద పెద్ద రేట్ అయినా ఉన్నాయన్నమాట. ఇక్కడ 10 రూపాయలే కాదు, చిన్న చిన్న అయితే మేము వేసుకుంటాం అనమాట. మా అమ్మ నందినికి చైన్లు అవి మొలతాడు దారం అనమాట. అవి ఇంకా ఉంటాయిలే అనేసి ఒక కట్ట వేసుకునేది అమ్మ. నేను ఈ కలర్ బాగుంటాయిలే పిల్లలకు దిష్టి తగలకుండా అనేసి అవి వేసుకున్నాను అనమాట. ఇలా పిన్ను సూదులు చూడండి, అవి వచ్చేసి 15 రూపీస్ ఏమో. పెద్ద పెద్ద పిన్నులు అనమాట. చీరలకు బాగా యూజ్ అవుతాయండి. ఏంటంటే చిన్న పిన్నులు పెట్టుకున్నామంటే అన్ని కుచ్చులకు సరిపోవంట. చీర పిన్ని పెట్టుకున్నా అంటే మా వాడు ఇలా ఎత్తుకున్నప్పుడు దాన్ని తన్నేసి పోగొడతాడనమాట. అప్పటి నుంచి నేను ఇలా ఈ పిన్నులే పెట్టుకుంటాను అనమాట. పెద్ద పెద్ద పిన్ను సూదులు తీసుకునేది అవి చీరకు పెట్టుకుంటాను. ఇలా అవి చూడండి, అవి అగరబత్తులు వెలిగించేది. మనము గోడకు తగిలిచ్చినామంటే ఫ్లవర్ లాగా వెనక గమ్ము ఉంటుంది, తగిలిచ్చినామంటే అగరబత్తి పెట్టుకోవచ్చు అనమాట అనేసి అది ఒకటి తీసుకున్నాను. పెన్నులు, పెన్సిళ్ళు, ఇలా మొత్తం ఏమి కావాలన్నా అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి అన్నీ ఉన్నాయి. ఇలా నాకు ఏమి కావాలన్నా అవన్నీ చూసుకుంటూ పోతున్నాను అనమాట. అమ్మకు ఇంట్లో 2 దుయ్యాన్లు లేవని దుయ్యాన్లు తీసుకునేది. పేల దుయ్యాన్లు చూడండి ఇవి, అవి కొంచెం పతలా ఉన్నాయి, ఇవి బాగున్నాయి. అది ఒకటి వేసుకునేది అనమాట. మనకు చిన్న చిన్న సామాన్లు ఇంట్లోకి ఎక్కువ రేటు పెట్టకుండా మన బడ్జెట్కు తగినట్టుగా పోవాలంటే జబర్దస్త్ బాగుంటుందండి. అంటే పక్కన రేట్ ఎక్కువ అనమాట. అంతంత రేటు పెట్టి మనం అన్ని రేటు ఎక్కువటి కొనలేమన్నమాట. అవసరాలకు జరిగితే చాలులే అనుకుంటాము. అందుకే ఇలా తక్కువ తక్కువ రేటు పెట్టి తీసుకోవాలంటే జబర్దస్త్ బాగా బాగా ఉంటాయి అన్నమాట. దానిలో జబర్దస్త్లో బాగుంటాయి, క్వాలిటీ బాగానే ఉంటాయి. అంత మంచిగా ఉండవు, అంత బాగా లేకుండా ఉండవు, బాగానే ఉంటాయి. మనకి ఎంత రేంజ్లో కావాలన్నీ ఉంటాయి అన్నమాట. ఇలా ఇంట్లో సంబంధించి టెస్టర్లు అంట, కత్తెరలు అంట, ఇంకా ప్రతిదీ అండి. టేపులు, వైర్కి సంబంధించినటి, గ్యాస్కు సంబంధించినటి బోకులు, గ్లాసులు, ఇలా ప్రతీది ఉంటాయన్నమాట. ప్లాస్టిక్, సిల్వరు, స్టీలు అన్నీ ఉంటాయన్నమాట. అన్నీ ఇలా మనం చూసుకొని వేసేసుకోవడం. అక్కడ టేపులు కూడా చూడండి, వైర్కి సంబంధించిన తాళ్ళు, బట్టలు ఆరేసుకున్న తాళ్ళు, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ చూసుకొని మనం దాంట్లో వేసుకొని పోతే అక్కడ మనకు బిల్లు వేస్తారనమాట. నేను ఇక్కడ ఏదో తక్కువ తీసుకుందాంలే అనుకుంటే వైవి స్ట్రీట్లో నాకు చాలా అయింది, చాలా అయిపోయింది అనమాట డబ్బులు. నిజంగా షాపింగ్కి
ఒరే ఇట్రా నువ్వు ఇట్రా.
వచ్చినామంటే ఏదో 10 రూపాయలు వందలతో పోతుంది అనుకుంటే వేలతో అయిపోతుంది అనమాట. నిజంగా అవసరం లేకునే నేను ఎందుకు ఉంటాయిలే ఉంటాయిలే అని అన్నీ తీసుకుపోతాను అనమాట. మళ్ళీ రాలేము కదా కడపకు వచ్చినప్పుడు ఏదో కొన్ని తీసుకొని పోతే ఉంటాయిలే అనుకుంటాను. మా అమ్మ అయితే అడుగుతుంది అనమాట, ఎందుకు అన్నీ తీసుకొని పోతావు, లెక్కలు ఏం ఊరికి వచ్చినాయి, లెక్కలు ఉంటే ఏదో దానికి ఉంటాయి, ఇలా ఇటాటి దాంట్లోకి అన్నీ ఖర్చు పెట్టాలనుకుంటున్నావు అని అమ్మ తిడుతుంది అనమాట. ఇక్కడ కత్తి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, దాని మీద 60, 50, 40, 10 కూడా ఉందన్నమాట. కత్తి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
మంచి బెనిఫిట్ అండి. అంటే తక్కువలో మనం తీసుకోవాలని అనుకునే వాళ్ళకు ఇవి కర్జికాయలు ఒత్తుకునేటివి అనమాట. మంచి జబర్దస్త్ మంచిగా ఉంటాయి అన్నమాట. మనము రేటు తక్కువ పెట్టాలనుకునే వాళ్ళకు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి అలాగే మన ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉందండి, కానీ చూడండి నేను అంత చూపించాలనేసి వీడియో అయితే లెంత్ ఎక్కువనే కూడా పెట్టినాను అనమాట. నాకేందంటే మా వాడు గంట పోగొట్టినాడు, దేవుని దగ్గర ఉండేది. ఇంకొకటి ఏంటంటే హారతి ఇచ్చే పళ్ళెం కూడా ఎరగొట్టేసినాడు అనమాట. అవి చూసినాను, అక్కడ లేవు. అవి చూడండి, మనం ఏందన్నా పట్టుకునేటి కట్టర్లు అనమాట. ఎంత బాగున్నాయో. ప్లాస్టిక్ వచ్చి 120 రూపీస్ అనమాట. అవి అలా కలర్ వచ్చినట్టు. ఇలా ప్లెయిన్ అయితే 50 రూపీస్. ఇవి వచ్చేసి చిన్నవి వచ్చేసి కలర్గా ఉన్నాయి చూడండి. అవి 60 రూపాయలు, 100 రూపాయలు, ఇలా అది 50 రూపాయలు అనమాట. అమ్మ పట్టుకునింది. ఈ వల్ల పెద్దవి ఉన్నాయి కదా రెడ్ కలరు, అవి వచ్చేసి 120 రూపీస్ అండి. బాగున్నాయి, కొంచెం కాలవన్నమాట. మనం తటిక్కనది కాలేటప్పుడు పట్టుకునే కొంచెం జాగ్రత్త. ఇలా ప్లాస్టిక్ వచ్చినది ఉంటే అది అయితే కాలదు. బాగా ఇచ్చినారనమాట 120 రూపీస్. అది ఎక్కడికి పోదు కదా, తీసుకుంటే ఎప్పటికైనా ఇంట్లో ఉంటుంది. ఇంకోటి ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ చిన్న చిన్నవి కప్పులు, ఫోర్కులు, ఇంట్లో డిజైన్ కోసం ఏమన్నా ఇలా ఫ్లవర్స్, చేపలు, బాటిల్స్, ప్రతిదండి, కర్చీఫులు అన్నీ ఉన్నాయన్నమాట. బాక్సులు, చిన్న చిన్న బాక్సులు. నేను ఎక్కువ మా ఇంట్లో గమనించితే వంట సామాన్లు, వంటకు సంబంధించిన సామాన్లు ఇలా నేను జబర్దస్త్లోనే తెచ్చుకున్నానండి. సపరేట్ అయిపోయినాక ఇట్లా చిన్న చిన్నవి పోపు దినుసులు వేసుకుని ఉంటాయి కదా, మెంతులు, ఆవాలు, ఈ తర్వాత గింజలు, ఇంకోటి పసుపు, అలాంటివి వేసుకున్నాను. చిన్న చిన్నవన్నీ నేను మిరియాలు, అవి యాలకులు ఇలా వేసుకుని చిన్న చిన్న డబ్బీలు 15, 10 రూపాయలు నేను జబర్దస్త్లో తెచ్చుకున్నాను అనమాట. మా ఇంట్లో ఆల్రెడీ అలాంటివన్నీ చిన్న చిన్న డబ్బీలన్నీ నేను ఇలా జబర్దస్త్కు పోయినప్పుడు అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అలా తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. బాగుంటాయి చిన్న చిన్న డబ్బీలు, ఏందన్నా మనము వంటకు సంబంధించినట్టు పోసుకుని అయితే బాగుంటాయి అనమాట. ఇలా నాకైతే గుంతగంట అయితే ఒకటి లేదనమాట. గుంతగంట తీసుకున్నాను. పెద్ద చలాకుంది, పెద్దది గుంతగంట ఉందన్నమాట. దోశకు, దోశ పిండికి, ప్రతిదానికి, కూరకు చిన్న గుంతగంట ఉందన్నమాట. ప్రతిదీ పెద్దది వాడుకోవాలంటే ఇబ్బందిగా ఉందనేసి ఇంకొకటి ఉంటుందిలే అనేసి ఆ గుంతగంట ఒకటి చిన్న చలాకు తీసుకున్నాను అనమాట. ఆ గుంత గంట వచ్చేసి 40 రూపీస్, చలాకు వచ్చేసి 15 రూపీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లక్కర్లు, నా జుట్టుకు పడుకొని లేచిన అంటే ఫ్లక్కర్లు ఇరిగిపోతుంది, లబ్బర్ వేసుకున్నానంటే పడుకొని లేచి లబ్బర్ ఊడిపోతుంది అనమాట. అలా ఉంటుంది నా జుట్టు. ఇక్కడ కొంచెం పెద్దవి ఏమన్నా ఉంటే ఎప్పుడైనా తల స్నానం చేసుకునేప్పుడు వెంటనే అలా ఫ్లక్కర్ వేసుకొని పని చేసుకోవచ్చులే అని ఫ్లక్కర్లు చూస్తున్నాను, బాగున్నాయి అనమాట. వీటిపైన కూడా 10, 15, 20, 30, 40, 50 వరకు ఉన్నాయన్నమాట. అవైతే ఇంకా చూసేసి తీసుకుంటున్నాను. ఒక రెండు మూడు తీసుకుందాంలే. ఏంటంటే లబ్బర్ వేసినా అంటే తల స్నానం చేసినప్పుడు అన్ని లబ్బర్కు రావన్నమాట. ఇలా ఫ్లక్కర్ వేసేసి
120, 140, 160, 190, 210, 215 రూపాయలు.
అయినా నాయి.
ఎస్ అక్క.
లక్.
40, 60, 80, 90, 100, 110, 120, 130, 140, 170, 180, 200, 240, 280, 290 రూపాయలు.
మళ్ళా ఈ రోని అమ్మది వచ్చేసి ఎలా అయిందనమాట. మా అమ్మ అవి కొన్ని దుయ్యాన్ల దానిల కోసమే వచ్చిందనమాట. మా అమ్మ 300 తీసుకున్నావు, ఒక 100 రూపాయలు తీసుకొని అని తిడుతుంది అనమాట. ఏం దానికి అవన్నీ వేసుకుంటా అంటావు. మాకైతే ఇది కాస్ట్ ఎక్కువే అండి. అందరికి చూసే వాళ్ళకి ఏం తీసుకున్నావని అని అనుకోవచ్చు. అదే ఉన్నోళ్ళకు ఏమనిపిదు, లేని వాళ్ళకు ప్రతిది కూడా ఇలా ఇబ్బందిగానే ఉంటుంది అనమాట. ఇక్కడ తర్వాత గింజల కాడికైతే వచ్చినామండి. ఆవాలు ఇవన్నీ ఇలా మేము సపరేట్ తీసుకుపోతాం అనమాట. ఆల్రెడీ నా ఛానల్ చూస్తే మీరు, నేను ఇలా ఆవాలు మిరియాలు ఇలా అన్నీ పక్కన పక్కన కట్టించుకొని పోయి తిరువాత గింజలు జీలకర్ర అంతా మేము అన్నీ మిక్స్ చేసుకొని నేను కలిపి పెట్టుకుంటాను అనమాట. అమ్మ కూడా ఇలాగే తీసుకుపోతుంది. ఇలా మనము ఓపిక తెచ్చుకొని కొంచెం మార్కెట్కి వచ్చినామంటే ఇలా తీసుకొని పోయి కట్టుకునేది చాలా మేలు వస్తుందండి. జీలకర్ర వచ్చేసి అది వచ్చేసి 50 రూపీస్ది. ఆవాలు కాలు కేజీ వచ్చేసి 50 రూపాయలు, 40 రూపాయలు అయితే జీలకర్ర 50 రూపాయలు కొంచెం అనమాట. ఈ కవర్లో ఈడ బ్లూ కవర్లో కట్టి పెట్టినాడు కదా, అది వచ్చేసి ఆవాలు కాలు కేజీ 40 రూపాయలు అనమాట. జీలకర్ర 50 రూపాయలు కొంచెం రేట్ ఎక్కువ అనమాట, కొంచెం పెట్టినాడు. ఇంకా నేను వచ్చేసి ఇంకా మిగతాటి నాకు మెంతులు అవన్నీ ఉండాలి అనేసి ఊరికే నేను ఆవాలు జీలకర్ర కట్టించుకున్నాను అనమాట. అమ్మ మెంతులు ఇంట్లో కొన్ని లేనేటి అవన్నీ కట్టించుకున్నాను అనమాట. మిరియాలు మెంతులు ఇంకా కొంచెం తర్వాత గింజలు ఏదో పువ్వు వేస్తే బాగుంటుంది అనేసి అవి అన్నీ కట్టించుకుని అవన్నీ నేనేం వాడనులే అనేసి కొంచెం ఆవాలు జీలకర్ర కట్టించుకున్నాను అనమాట. అమ్మ మిగతాటి అన్నీ తీసుకునేది. ఇంకా నాకు కొన్ని పాల్సులు లైనింగ్లు కావాలనేసి ఇంకా వేరే హోల్సేల్ షాప్లోకి వచ్చినాం అనమాట. ఇక్కడైతే శారీస్ చూపిస్తున్నారు ఎంతలో ఉన్నాయక్క నేను, ఎందుకంటే నేను బ్లౌజులు కుట్టేదానా, మన దగ్గర శారీస్ కూడా సేల్ అవుతుందండి. పెట్టుకున్నానంటే కొంచెం పోతాయి అనమాట. మన దగ్గర ఏంటంటే బడ్జెట్ లేక కొంచెం డిలే అవుతున్నాను అనమాట. చూసుకొని తెచ్చుకోవాలి శారీస్, మనము ఎంత పడతాయి ఎంత అమ్ముకోవాలి అన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఆ శారీ బాగుంది కదా, ఇప్పుడు రన్నింగ్ అయిపోయినాయండి. అలా చిన్న చిన్న తణుకులు వచ్చి చిన్న చిన్నవి రన్నింగ్ అనమాట. ప్రతి ఒక్క శారీకి అలాగే వస్తున్నాయి. శారీ అయితే మెత్తగా సూపర్గా ఉందనమాట. కలర్ కూడా లైట్ కలర్ కదండి, బాగుందనమాట. అది శారీ ఎంత పడుతుంది, హోల్సేల్గా మీరు ఎంత అమ్ముకోవాలి, ఇది ఎంత పడుతుంది కానీ చూపిస్తున్నారు అనమాట వాళ్ళు. హోల్సేల్ షాప్లోకి అయితే వచ్చినాను. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. మనం అంటే సింగిల్ పీస్ పక్కన మెత్తని చీరలు అయితే అవి కొన్ని అవి కొన్ని మనం ఏరుకోవచ్చు అనమాట. ఏ కలర్లు పోతాయి, ఎలా బాగుండాయి లేదా అనేసి. డ్యామేజ్ వచ్చే రిటర్న్ తీసుకురావచ్చు. ఇవి క్యాట్లాగ్ మోడలు. బాక్స్ బాక్స్ బాక్స్కి వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి 6 వస్తాయంట.
ఆరు తీసుకోవాలన్నమాట. నిజంగా అండి, ఎన్ని శారీస్ వచ్చినా క్యాట్లాగ్ మోడల్ సూపర్గా ఉంటాయన్నమాట. నా పెళ్ళైన కొత్తలో క్యాట్లాగ్ మోడల్ ఎక్కువ కట్టేదాన్ని, ఇప్పుడైతే తక్కువ. ఆ శారీస్ ఇప్పటికి కూడా అసలు డ్యామేజ్ కూడా రావు, కట్టుకుంటే మెత్తగా ఉంటాయన్నమాట. ఎంత హై రేంజ్లో చీర కూడా అంత దానిలో ముందర దెంగవన్నమాట, అంత బాగుంటాయి. ఇలా 6 వచ్చినాయండి. అక్కడ బాక్స్కి వచ్చేసి ఆ కలర్ ఒక కలర్ అయితే మనకు ఓపెన్ చేసి చూపించినారనమాట. ఈ బాక్స్ ఐటమ్స్ అన్నీ సింగిల్గా ఇయ్యరంట. ఇలా కలర్స్ చూడండి, ఏడేమో వచ్చినాయి మొత్తం. ఇలా వస్తాయి ఇక్కడ చీరలు, కలర్ కోట్ వస్తాయి. ఇంకా నేను ఒకటి చూపించినా కదా, ఇలా మీరు బాక్స్ బాక్సే తీసుకోవాలి. మీరు నిజం క్యాటలాగ్ మోడలు కలర్ కోట్ వస్తుంది అనమాట. మనకు దాంట్లో 3 2 అలా వేరు. మనం హోల్సేల్గా అవి 6 బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలన్నమాట. బాక్స్ ఐటమ్స్ అన్నీ ఒక పక్క చూపించినారు, మెత్తని శారీలు అన్నీ చూపించినారు అనమాట. మనకేంటంటే కొంచెం మెత్తని చీరలే కొంచెం ఊళ్ళో బాగా పోతాయి అనమాట. ఏదైనా వ్రతాలు ఉన్నప్పుడు, ఏదన్నా ఊళ్ళో ఫంక్షన్లు అన్నప్పుడు మన దగ్గరకు వచ్చి తీసిపోతారు. పెట్టాలి అనుకుంటున్నాను, పెడతానేమో బహుశా, ఆలోచన చేస్తున్నాను పెట్టాలనుకొని. కొన్ని కూరగాయలు కావాలనేసి మార్కెట్కి వచ్చినాను. అదే చెప్తున్నాను కదండి, కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా అంతా తిరిగి మార్కెట్లో లోపలికి ఇంకా నాకు సమురు అవి కొన్ని ఒత్తులు పూజకు సంబంధించినవి అన్నీ కావాలనేసి ఇలా లోపలికి వచ్చినాం అనమాట. లోపలికి వచ్చి లోపల ఇక్కడ అన్ని టెంకాయలు కానీ అంటే నాకులు, ఇలా కూరగాయలు, ఇంట్లోకి సామాన్లు, తెలవాయలు, ఇలా ఇంటి సరుకులు ఏమైనా తక్కువ పడతాయి, బయట కన్నా కొంచెం తక్కువ పడతాయి అన్నమాట. నేను టమోటాలు, పచ్చిమిరపకాయలు కేజీ 20 రూపాయలు అనమాట. టమోటాలు కేజీ 20 మంచిగా ఉండేటి అనమాట. కొన్ని నేను పులుసు కూరలకు అలసందలు, అలా అనపకాయలు అవన్నీ తీసుకున్నాను. ఇక్కడ అర్ధనారీశ్వరి పటం, ఈశ్వరుడు సగం పార్వతీదేవి సగం ఈశ్వరుడు ఉంటాడు కదా, ఆ పటం కావాలనేసి ఇంట్లో పెట్టుకుంటే మంచిదని చెప్పినారనమాట. తీసుకోవాలంగా కార్తీకాలు కదా పెట్టుకోవాలనేసి ఇక్కడ అమ్మ తీపిస్తుంది అనమాట. అమ్మ నక్క ఫోటో అయితే తీసుకునేది, నన్ను చూడు యోగం వచ్చునని. అంటే గుమ్మానికి ఎదురుగా పెట్టుకున్నామంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు చూసేసి వెళ్ళామంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. ఒక పటం అయితే చూపించినాడు, అది కొంచెం నిలువు అడ్డంగా ఉంది అనమాట. ఇలా నిలువు ఫోటో అయితే బాగుంటుంది అనేసి అమ్మకు అర్ధనారీశ్వర పటం అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ పుట్టినప్పటి నుంచి పెట్టుకొని పూజ చేస్తానండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏం లేకుండా ఉండాలంటే ఇంట్లో పూజ చేసుకుంటే మంచిదనమాట. ఒక పటం అయితే తీసుకున్నాను, బ్యాగులు అన్నీ పెట్టుకున్నాను. కట్టెల బ్యాగ్ మోసే అంత ఉంది అనమాట. బస్సు ఎక్కినాను అనమాట. మా వాడు బస్సు అయితే ఫుల్ ఈ మధ్య బస్సులు అసలు ఒక లాంగ్ 3 సీట్లలో ఒక సీట్ అయితే ఇలా దొరికిందనమాట. కూర్చున్నాము. ఇంటికైతే వచ్చిన తర్వాత బ్యాగ్ మోసుకొని వచ్చి వాళ్ళ చేతులు అయితే ఎర్రగా వచ్చినాయి అనమాట. ఇలా టెంకాయలు పూజకు సంబంధించిన అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా బ్లాగ్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దండి ఫ్రెండ్స్. లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. వచ్చినట్టు అన్నీ తీసుకుంటున్నాను అనమాట. బస్సును పట్టుకొని వచ్చి ఇవన్నీ బ్యాగ్ ఎత్తుకొని ఇంటికి వచ్చేందుకు 6 అయిందనమాట. మా రెడ్డి కూడా వచ్చేసినాడు. Bye friends, thank you, thank you so much, bye.